ఎట్లుందా? మంచిగా పాడినావా?
యా, మంచిగానే పాడినా.
అందులో చాలా మంది చూసిర్రు అది.
అవునా? ఆ, ఏమంటారు చూసి?
ఉమ్. ఏమంటారు, చూసిర్రు అంతే, ఏమనలేదు. మంచిగా పాడినావంట.
ఆ,
ఉమ్. ఇంకొచ్చా పాటలు నీకు?
ఆ, వచ్చు.
ఉమ్. ఉమ్. ఆడేదా బతుకమ్మ అప్పుడు నువ్వు?
ఆ, వామ్మో, ఉయ్యాలు వంగేది, ఆడేది, మస్తు పాటలు పాడేది.
ఉమ్. ఇప్పుడు ఆడతారా మరి అట్లా బతుకమ్మ?
ఆ, నేను పోతానా?
ఇప్పుడు ఆడతారా?
నాకు కాళ్ళ నొప్పులేనా లేకుంటే నేనే ఆగును.
ఆ. నువ్వు పోయినా కానీ ఆడతారా ఇప్పుడు అట్లా?
ఆ, ఆ,
ఇప్పుడు ఏడ ఆడతారు? అందరు డీజేలు పెడతారుగా, పాటలు పాడట్లేదు.
ఆ, ఉయ్యాలు వంగుతూనే ఉంటారు, డ్యాన్సులు వేస్తారు మంది.
ఇప్పుడు ఎత్తలేరుగా మరి, డీజేలు పెట్టుకున్నారు అట్లా పాటలు ఎవ్వరు పాడతలేరు ఇప్పుడు.
పాటలు ఎందుకు పాడరు? పాటలు పాడుతూనే ఉంటారు. డీజే పెట్టినప్పుడు పెడతారు, ఊళ్ళో పోయినప్పుడు డీజేలు పెడతారు.
లేదు లేదు, ఆడ డీజేలు పెట్టే ఎగురుతారు. వీడియోలు చూపిస్తాను నీకు. నీకు అక్కడికి పోవు కాబట్టి నీకు తెలియదు.
ఏ వంగుతారమ్మా, ఉయ్యాలలో వంగుతారు, డ్యాన్స్ చేస్తారు వాళ్ళు.
వంగట్లే పాటలకి, డీజే పాటలకి వంగుతారు, వాళ్ళు పాడట్లేదు.
ఇటువంటి ఈ చిల్లర పాటలు కూడా పాడతారు మంచిగా. ఆ,
ఇసొంటి ఎవరు వాడతలేరు. మీ మీ కాలంలో వాడేది వంగేది, ఇప్పుడు ఎవరు వాడతలేరు.
ఆ, ఉయ్యాల ఊగేది, కోలాటం వేసేది.
నువ్వు పోతలేవు కాబట్టి నీకు తెలియదు అక్కడికి.
అదే మూడు సంవత్సరాలు అయినాయి పోక.
ఉమ్,
అంతకుముందు నేను కూడా పాటలు పాడినా.
ఉమ్,
అమ్మో, కాకుంటే అది ఆయాసం సాగది.
ఉమ్,
పాట పాడతా మంచిగానే, మంగళారతి పాటలు పాడతా మంచిగానే, కోలాటాలు పాటలు పాడతా, అన్నీ పాడతా.
ఉమ్, ఉమ్,
కానీ ఆయాసం ఆగది, ఆగక బాధ.
ఉమ్, ఉమ్,
అప్పుడే ఇక నడుస్తే కూడా ఇట్నే ఆయాసం వస్తుంది.
ఉమ్,
ఆయన ఎగురుతాడుగా.
ఉమ్.